విజయసాయి రెడ్డి పేదవాడు కాదని అనేక చార్టర్ ఫ్లైట్స్ ఉన్నాయని నెల్లూరు డిప్యూటీ మేయర్ కోల్పోయిన రూప్ కుమార్ యాదవ్ అన్నారు ఆయన నెల్లూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయసాయి రెడ్డికి శంషాబాద్ దగ్గర ఫామ్ హౌస్ ఉన్నాయని ఆయన స్పష్టం చేశారు ఆయన పేదవాడని చెప్పుకోవడం సిగ్గు సిగ్గుచేట అన్నారు ఈ మధ్య ప్రతిరోజు ఎక్కడికి పోయినా గానీ నెల్లూరు పార్లమెంట్ కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసేటటువంటి మా సాయన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆర్థిక బలవంతుడు పెద్ద కోటీశ్వరుడు నేను పేదోడిని ఖలీల్ అహ్మద్ పేదవాడు ప్రతి దగ్గర మాట్లాడుతూ ఉన్నాడు పాప మా పేద సాయన్న మా పేద సాయన్న ఎప్పుడు ఢిల్లీ నుంచి హైదరాబాద్ కావాలన్నా ఎప్పుడు హైదరాబాద్ నుంచి విజయవాడ కావాలన్నా ఎన్నిసార్లు స్పెషల్ ఫ్లైట్ లో వచ్చాడో ఆధారాలతో పాటు ఇవ్వకంటే ఇస్తా విత్ ఎవిడెన్స్ ఎన్ని సార్లు ఈ పేద ఆయన స్పెషల్ ఫ్లైట్లు ఢిల్లీకి పోవాలా స్పెషల్ ఫ్లైట్ విజయవాడ రావాలా స్పెషల్ ఫ్లైట్ ఈ స్పెషల్ ఫ్లైట్ ఈ పేదవాడికే పాపం శంషాబాద్ పక్కన పది ఎకరాల ఫామ్ హౌస్ ఈ పేద ఆయన పాపం ఏమి వ్యాపారాలు లేవు ఆయనకి పాపం నాకు కేవలం ఎనిమిది ఎకరాల పొలం మాత్రమే ఉందని చెప్పే మా పేద సాయానికి హైదరాబాద్ శంషాబాద్ లో పది ఎకరాల ఫామ్ హౌస్ చుట్టుకుంటా పోతే చాలా ఉన్నాయి నేను ఏం చేస్తాను ఏం చేశాను రాబో రోజుల్లో నెల్లూరు పార్లమెంట్కి నేను ఈ పనులు చేస్తానని చెప్పుకోవాల్సింది పోయి వ్యక్తిగతంగా ఆయన కోటేశ్వరుడు ఆయన అక్కడ సంపాదించాడు ఆయన ఇక్కడ దోచుకున్నాడు ఆ డబ్బులు పెడుతున్నాడు లోతుగా మాట్లాడితే బాగోదేవం అని చెప్పి చాలా విషయాలు కామంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడతాం నెల క్రితం వరకు అక్కడే ఉండి ఆ పార్టీలో ఉండి పనిచేసినటువంటి వ్యక్తిగా చాలా విషయాలు తెలిసినటువంటి వ్యక్తిగా లోతుగా మాట్లాడితే మరీ బాగోదేమో సంస్కారం అడ్డు ఉంది కాబట్టి చాలా విషయాలు ఈ సందర్భంగా మాట్లాడుతాయి మా సహాయానికి శంషావరపున ఫామ్ హౌస్ ఉంది ఇవ్వమంటారు కే కావాలి చెప్తే నేను ఎక్కడ చెప్పలేదు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఎక్కడ వాడలేదే ఎవరిని వ్యక్తిగత దూషణలు చేయలేదే చేయాల్సిన సందర్భం మరీ చుట్టిమిస్తే భవిష్యత్తులో ఉంటది నాకు చెప్పాను ఇందాకే సంస్కారం ఉంది సంస్కారం అంటొస్తుంది ఎవరెవరు ఎవరో ఏదేదో మాట్లాడడం ఎన్ని చూ చూ చూసి చూసి అయిపోయింది మీరు నెల్లూరు పార్లమెంట్కి ఏం చేస్తారు హై చెప్పుకోండి తప్ప బోటకు హాఫీలు కావలిపోయి నేను ఎయిర్పోర్ట్ తీసుకొచ్చేస్తాను ఆరు నెలల్లో ఐదేళ్లు మనమే అధికారంలో ఉన్నాం ఐదేళ్లు మన ప్రభుత్వమే అధికారంలో ఉండింది ఎకపోయింది ఎయిర్పోర్టు గాలిపోయిందా ఇటువంటి బూటకు హామీలు ఇవ్వడం మానేసి ఏదైతే ఆచరణ సాధ్యమవుతుందో ఇవి చేయగలుగుతామని చెప్పే ఉన్నాయో అవి చేసేదానికి ఆ హామీలు ఇచ్చేదానికి ప్రయత్నం చేయమని ఈ సందర్భంగా మా సాయకుని చెప్తున్నాను పోయాడు ఆరు నెలలు అండర్ పాస్ ఇచ్చేస్తా ఆరు నెలలు అండర్ పాస్ ఇచ్చేస్తా అని చెప్పాడు ఐదేళ్ళ అధికారుల మనమే సాయన ఐదేళ్ళ అధికారుల మనమే ఐదేళ్ళు నువ్వు నెంబర్ టూలో ఉండేవు ఈ ఐదేళ్ళు నువ్వు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నావు నీ సొంత జిల్లా ఏమైపోయావో అడుగుతున్నా ఆరు నెలలు అండర్ పాస్ ఇచ్చేస్తా అంట పోతే అక్కడ ఏ ప్రాంతానికి పోతే ఆ ప్రాంతానికి మాయ మాటలు చెప్పడం మాని ఆచరణ సాధ్యమైన హామీలు ఇవ్వమని చెప్పి ఈ సందర్భంగా మా సాయనకి మీ ద్వారా మీడియా మిత్రుల ద్వారా చెబుతూ ఉన్నాం మా పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాట చెప్పాడంటే మాట చెప్పాడంటే ఖచ్చితంగా చేసి తిరుగుతాడు నెల్లూరు జిల్లా ప్రజానికానికి గత అనేక సంవత్సరాలుగా తెలుసు ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ అనే అతను ఒక మాట చెప్పాడు అంటే ఆ పని చేసి తిరుగుతాడు నెల్లూరు జిల్లాలో విపిఆర్ గారు పేరే అనేది ఒక బ్రాండ్ విపిఆర్ అంటే ఒక బ్రాండ్ ఏదో ఊహించి ఏదో ఆశించో కొన్ని ప్రత్యేక పరిస్థితుల వల్ల ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనతో వచ్చి పనిచేస్తున్నాడు అంతేగాని అబద్ధపు హామీలు ఎక్కడ పోతే అక్కడ మా పేద సాయన్న ప్రతిదీ ఆధారాలతో పాటు ఇవ్వమంటే ఖచ్చితంగా ఇస్తాను మీ అందరికీ లేదు నేను ప్రైవేట్ లో తిరగలేదు నేను పేదవాడే చెప్పాలంటే నేను మీకు అందరికీ ఆధారాలు తెస్తా లేదంటే రేపు ఈ ఆఫీస్ మూసేసి చేసే రాజకీయాలు తప్పుకుంటా నాకు ఫామ్ హౌస్ లేదు అని చెప్పాలంటే షంషాబాద్ లో ఈ పేద మా పేద సాయన్నకి నేను కామైపోతా ఎందుకు సాయన్న ఈ మాటలు ఇంత ముందే చెప్పా ఇది విశాఖపట్నం కాదు ఇది నెల్లూరు నెల్లూరు ప్రజలు చాలా రాజకీయ చైతన్యం కలిగినటువంటి ప్రజలు కాబట్టి ఎక్కడైనా మాట్లాడే ముందు స్థానిక సమస్యల మీద నేను ఏం చేస్తాను ఏం చేయబోతానని చెప్తే మంచిదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది